స్కూల్కి ముఖ్య అతిథిగా మాచర్ల రూరల్ సిఐ గారు రావడం జరిగింది. అదేవిధంగా బుద్ధుల పాపిరెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, అంకిరెడ్డి గారు, అదేవిధంగా స్కూల్ చైర్మన్ గారు, మిగతా వాళ్ళు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ముఖ్యంగా మన విద్యార్థులు, అదేవిధంగా మన పిల్లలు స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి క్లాసు నుంచి ఏమి నేర్చుకుంటున్నారనేది మనం ముఖ్యంగా గమనించుకోవాలి. అదేవిధంగా స్టడీ వాళ్ళు చదువుతున్నారా లేదని చెప్పి చెక్ చేయాలి. మనం ప్రతిరోజు కూడా చెక్ చేస్తే మనకి అర్థమవుతుంది. అదేవిధంగా స్కూల్ నుంచి కూడా ఎంతోమంది విద్యార్థులు ఐఐటిగా చదువుకొని విద్యావంతులుగా ఉన్నారు. అదేవిధంగా ఒలింపిక్స్ ఆటపాటలు, అదేవిధంగా డ్యాన్స్, ప్రతి ఒక్కరు కూడా మండా స్కూల్ నుంచి రోటరీ క్లబ్ మాచర్ల దగ్గరికి డ్యాన్సులు కూడా నేను చూ చూడటం జరిగింది మండా స్కూల్ నుంచి. అదేవిధంగా కూడా చదువులో కూడా అంబేద్కర్ ఒక మాట చెప్పాడు. భారత రాజ్యాంగాన్ని అందించిన తర్వాత ఆయన చదువు ద్వారానే సమాజంలో వ్యక్తి బాగుపడతాడని చెప్పాడు. ప్రతి ఒక్కళ్ళు మన విద్య ద్వారానే సమాజంలో మనకి ఉన్నతమైన విలువలు వస్తాయి. మనము ఒక ఐఏఎస్ కావచ్చు, అదేవిధంగా ఒక స్కూల్ టీచర్ కావచ్చు, అదేవిధంగా ఒక పెద్ద స్థాయికి మనం ఎదగడానికి ఒక విద్య మనకి ఎంతో అవసరం. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చిన్న స్థాయి నుంచి కూడా మనం తినడానికి ఉన్నా లేకపోయినా పిల్లల్ని చదివించడంలో మనం వెనుక తీయకుండా వాళ్ళందరినీ కూడా మనం ముందుగా తీసుకెళ్తే మన పిల్లలు ఈ రోజు బాలలే రేపటి పౌరులు. అదేవిధంగా ప్రతి ఒక్క స్టూడెంట్స్ని, విద్యార్థిని కూడా మనము పదో తరగతి విద్యార్థులు కూడా వారికి స్టడీ ఎంతో అవసరం. అదేవిధంగా ఒక్కొక్క టీచర్ కూడా రెండు రెండు సబ్జెక్టులు చెప్పడం జరుగుతుంది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ కృషి చేసినటువంటి అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను.